తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ మరో హెచ్చరికలైతే జారీ చేసింది. దూసుకొస్తున్న మూడు తుఫాన్లు. ఏపీలో వర్షాలు తగ్గుముఖం పట్టినప్పటికీ తెలంగాణలో ఇంకా వర్షాలనేవి కురుస్తూనే ఉన్నాయి. తరచూ వాతావరణం కూల్గా ఉంటూ సాయంత్రం లేదా రాత్రిళ్ళు వర్షం అయితే పడుతూ ఉంది. అయితే తెలంగాణలో, ఏపీలో మూడు రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ముందుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే సిరిసిల్ల, జగిత్యాల, పెద్దపల్లి, కరీంనగర్, మేడ్చల్, కామారెడ్డి, వికారాబాద్, మెదక్ వంటి జిల్లాలకు ఎల్లో అలర్ట్స్ని అయితే జారీ చేసింది వాతావరణ శాఖ. అలాగే ఏపీలో కూడా రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర ప్రాంతాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అలాగే తెలుగు రాష్ట్రాలకు తుఫాను వచ్చే అవకాశం ఉందని తెలిపింది. బంగాళాఖాతంలో రెండు, అరేబియా సముద్రంలో ఒక తుఫాన్ ఏర్పడే ఛాన్స్ ఉందని, వచ్చే మూడు రోజులు తెలుగు రాష్ట్రాలపై వీటి ప్రభావం ఎక్కువగా ఉంటుందని అంటున్నారు. కాగా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ప్రజెంటు హైదరాబాద్లో వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే ఉష్ణోగ్రతలు అనేవి ఉదయం మనకి ముప్పై రెండు డిగ్రీల వరకు ఉంటుంది. సాయంత్రానికి వచ్చేసరికి ఇరవై రెండు, ఇరవై ఒక డిగ్రీలకైతే ఉంటుందని తెలిపింది. ఇక విజయవాడలో కూడా ఉష్ణోగ్రతలు ఒకసారి గమనిస్తే మ్యాక్సిమం ముప్పై మూడు, ఈవినింగ్కి వచ్చేసరికి ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మధ్యలోకైతే వస్తుందన్నమాట. మరి మీ ఏరియాలో వర్షానికి సంబంధించి ఎలాంటి వాతావరణం అనేది ఉందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక బంగాళాఖాతంలో రెండు తుఫాన్లు, అరేబియాలో ఒక తుఫాన్ అనేది ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. వీటి ప్రభావం అనేది అక్టోబర్ పదో తేదీ నుంచి ఉంటుందని, కోస్తా జిల్లాలో వర్షాలు భారీగా కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలే కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ఇప్పటికే బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతూ ఉంది. ఈ ప్రభావంతో రాగల మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడవచ్చని కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా తెలిపింది. మరోవైపు అక్టోబర్లో మూడు తుఫాన్లు ఏర్పడే అవకాశం ఉందని కాబట్టి వాతావరణ శాఖ అధికారులు అయితే ఏపీ ప్రజలను హెచ్చరికలు అయితే ఇస్తున్నారన్నమాట. సో ఇటీవలే భారీ వర్షాలతో తీవ్రంగా నష్టపోయిన ఏపీకి వాతావరణ శాఖ ఈ హెచ్చరికను జారీ చేసింది. ఈ మూడు తుఫాన్ల ప్రభావం మరింత కొనసాగే అవకాశం ఉన్నట్లు పేర్కొనిందనమాట. సో ఇది ప్రజెంట్ అయితే ఉన్న వాతావరణ శాఖ అప్డేట్. సో ఎవడైనా నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మీ ఏరియాలో వర్షం పడుతుందో లేదో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.